హాయ్ ఫ్రెండ్స్, ఓ సిస్టర్ అడిగారు కదా అక్క, ఉక్సులు పట్టి దగ్గర ఖర్చు ఏ విధంగా తీసుకోవాలి అనేది. ఈ కింది లైన్కి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే అక్కడికి వస్తుంది. అక్కడి నుంచి షేప్ పట్టి కుట్టుంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఏ విధంగా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది మనం పర్ఫెక్ట్గా తీసుకుంటేను ఆది బ్లౌజ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టేసుకొని ఫ్రంట్ ఎంత సాగుతుందో ఇదిగోండి రెండో కుట్టు మీద పెట్టేసుకొని పైన నుంచి షోల్డర్ దగ్గర అసలు ఖర్చుకి యువతలకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. అలానే ఇక్కడ కూడా చూడండి, ఈ షేప్ పట్టి కుట్టు వరకు ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేస్తాం కదా, అక్కడి నుంచి ఆ కుట్టు అనేది పెట్టేసుకోండి, చంక కుట్టు అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నారనుకోండి, మనం ఈ కర్రు తిప్పడం అనేది చాలా సింపుల్గా తిప్పేసుకోవచ్చు. చూడండి, ఇలా నీట్ నేను చూపించాను కదా, ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా మార్కింగ్ అనేది గీసేసుకోవాలి. చూసారు ఎంత ఈజీగా మనం మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవచ్చో, అంతే ఈజీగా మనం లోతు తీసుకుందాం. ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోండి. మనం బ్యాక్ పార్ట్లో ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో సేమ్ అదే విధంగా ఈ మూలలో ఇలా క్రాస్గా మార్కింగ్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచు యువతలకి మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి, నేను ఏ విధంగా లోతు తీస్తున్నానో ఒకసారి గమనించి మీరు కూడా సేమ్ అదే విధంగా తీసేసుకోండి. చంకల్లో అస్సలు ముడతలు అనేది రావండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఈ ఫ్రంట్ పార్ట్ మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక టిప్పుతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.